కృష్ణానగర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా కడారి రాజమ్మ పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె కుమారుడు కడారి మోహన్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ బీసీ మహిళా రిజర్వేషన్లో భాగంగా ఆమె సర్పంచ్గా నామినేషన్ వేసిందని తెలిపారు. రాజమ్మ నాయకురాలిగా కాకుండా గ్రామానికి సేవకులుగా పనిచేస్తున్నామన్న ధీమాతో ముందుకు వస్తున్నారని మోహన్ యాదవ్ స్పష్టం చేశారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో సర్పంచ్గా మేము కొనసాగుతున్నామని, మళ్లీ గ్రామస్తుల నమ్మకంతో గెలుపొందుతామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గ్రామ అభివృద్ధి, సమస్యలు పరిష్కరించడం, అవినీతి లేకుండా పారదర్శకంగా పనిచేయటం, మంచినీటి వసతి, డ్రైనేజ్, సీసీ రోడ్లు, మౌలిక సదుపాయాలు నిర్మించడం, యువతకు విద్య, ఉపాధి అవకాశాలను మెరుగుపరచడం, రైతుల చెరువులను అభివృద్ధి చేసి పంటల సమృద్ధి సాధించడం, గ్రామాన్ని పచ్చదనంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం, విద్య, వైద్యం, పారిశుద్ధ్యాన్ని సమర్థవంతంగా అమలు చేయడం వంటి హామీలు ఆమె ఇచ్చారు.
మోహన్, మా గ్రామం కృష్ణానగర్, మండలం సంగెం, జిల్లా వరంగల్. మా యొక్క గ్రామంలో 10 సంవత్సరాలు అంటే 2 దఫాలుగా బీఆర్ఎస్ ఇప్పుడు అధికారంలో 2 దఫాలుగా మేమే సర్పంచ్గా చేసినాం. ఇప్పుడు కూడా బరిలో ఉన్నాం. ఇప్పుడు మా రిజర్వేషన్ వచ్చేసి బీసీ మహిళ కాబట్టి మా అమ్మ కొడారి రాజమ్మ గారిని పెట్టడం జరిగింది. ఇప్పుడు మా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. మా యొక్క గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామంలో ఎన్నడూ కనివిని ఎరగని విధంగా గ్రామాన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు మా వెంట ఉన్నారు కాబట్టి మేము బరిలో ఉన్నాము. ఇప్పుడు కూడా ఖచ్చితంగా మేమే 100% మెజార్టీతో గెలుస్తామని నా యొక్క ఉద్దేశం. మళ్ళీ గ్రామాన్ని సస్యశ్యామలంగా ఉంచడం కోసం ప్రజలని కూడా ఎలాంటి గొడవలకు తావు లేకుండా ప్రతి ఒక్కరి సమస్యను కూడా వాళ్ళ దగ్గరలో ఉండి అన్ని విధాలుగా సహకరించి డెవలప్ చేస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. కాబట్టి గ్రామాన్ని 2 టర్ములలోనే సీసీ రోడ్లు అయితేంది, ఇంటింటికి నల్లా నీళ్ళు అయితేంది, గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయితేంది, శ్మశాన వాటిక, అదేవిధంగా పార్కు ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. గ్రామంలో నీటి కొరత లేకుండా అక్కడక్కడ 4-5 చేతి పంపులు కూడా వేసుకోవడం జరిగింది. ఇదంతా మాజీ ఎమ్మెల్యే పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి గారి సహకారంతో మా గ్రామాన్ని 100కు 100% ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మాకు ధర్మారెడ్డి సార్ గారు ఎంతో విధంగా ఉపయోగపడిండు. కాబట్టి గ్రామ ప్రజలు కూడా అందరూ నా యొక్క పని కానీ, నా యొక్క మంచితనం కానీ, నా యొక్క ఉద్దేశం కానీ ఆలోచించి అందరూ కూడా నా వెనుక ఉండి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మోహన్ యాదవ్ తెలిపిన ప్రకారం రాజమ్మ ప్రజలతో మమేకమై అన్ని వర్గాల శ్రేయస్సు కోసం కృషి చేస్తామని, గ్రామ అభివృద్ధికి ప్రజల సహకారంతో ముందుకు వెళతామని తెలిపారు.